Hi bro.
And SSMB29 today launch పూజ జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది మీకు mahesh Babu Rajamouli?
So Rajamouli కాబట్టి చాలా ఎగ్జైటింగ్గా ఉందండి. And it's been a so long since Mahesh బాబుని ఆన్ స్క్రీన్ చాలా క్యాప్టివేటింగ్గా చూడబోతున్నామని అనిపిస్తుంది. అండ్ గివెన్ ప్రియాంక చోప్రా లీడ్ రోల్లో తీసుకుంటుంది కాబట్టి I think it's going to be amazing. And also I believe the songs will be a major point for this movie, and that is it.
Okay brother, మనం చూస్తున్నాము రాజమౌళి గారు బాహుబలితో పాన్ ఇండియా చేసేస్తున్నారు మన తెలుగు ఇండస్ట్రీని. ఈ SSMB29తో ఎలాంటి రికార్డులు షేక్ అవుతాయి?
సో ఆర్ఆర్ఆర్తో రాజమౌళి కంప్లీట్లీ అన్ని రికార్డ్స్ బ్రేక్ చేశారు. And now it's with Mahesh Babu, and I think it's gonna break a lot of records, and I think it will be the top movie of India so far.
Okay, ఓవరాల్గా mahesh babu గారు లుక్స్ చూస్తున్నాం మనం, అంటే లాంగ్ హెయిర్తో ఎలా అనిపిస్తున్నారు మీకు?
సో నాకు అయితే ఫస్ట్ టక్కరి దొంగ చూసినప్పుడు mahesh babu ఎలా అనిపించాడు అండి, లైక్ ఆ కంప్లీట్ డిఫరెంట్ వైబ్ అనేది వస్తుంది. And long hair and he looks more like Goodachari వైబ్లా వస్తుంది కొంచెం, అండ్ చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాడు. సో ఆ డిఫరెంట్ లుక్లో ఆ యాక్టింగ్ స్కిల్స్ అనేవి mahesh babu ఎక్కువ బయటకు వస్తాయని అనిపిస్తుంది.
అంటే రాజమౌళి గారు ఒక హీరోని పట్టుకుంటే మినిమం ఒక 5-6 సంవత్సరాలు పడుతుంది. mahesh babu గారితో ఎన్ని సంవత్సరాలు పట్టొచ్చు అనుకుంటున్నారు?
నాకు తెలిసి తక్కువలోనే అయిపోద్దండి. mahesh babu కాబట్టి I think 5-6 years పట్టకపోవచ్చు, ఇంకా తక్కువలోనే చేస్తారు అని అనిపిస్తుంది.
ఓకే, అండ్ వన్ వర్డ్లో SSMB29 గురించి ఏం చెప్తారన్న?
కంప్లీట్లీ ఎక్స్క్విజిట్ ఉండబోతుందండి. So that's it.
Okay.